నిన్న కొమ్మినేని ఒక వీడియో చేపించాడు. అందులో తమ్నేల్ ఏం పెట్టాడంటే, జూనియర్ ఎన్టీఆర్ మీద పగతోటే వల్లభనేని వంశీని అరెస్ట్ చేశాడు అని చెప్పి పెట్టాడు. సరే, అంత సాక్షి కదా, అలాగే ఉంటాయి వాళ్ళు, అలాంటి విశ్లేషణే చేస్తారు. సరే అని ఒకసారి వెళ్ళి వీడియో చూశాను. ఆ వీడియోలో అసలు దరిద్రం ఏంటంటే, దాంట్లో న్యూస్ వచ్చేసి కొమ్మినేని శ్రీనివాసరావు, తర్వాత అనాలిసిస్లో వచ్చేసరికి ఎవరెవరు అంటే రామ్నాథ్. ఎవరో తెలుసా ఈ రామ్నాథ్? ఏపీ ప్రైడ్ అనేటువంటి ఛానల్, యూట్యూబ్ ఛానల్లో నడుపుతున్నటువంటి వ్యక్తి. ఇంకొకడు కారుమూరి వెంకటరెడ్డి, వైఎస్ఆర్సీపీ పార్టీ అధికార పార్టీకి సంబంధించిన వ్యక్తి, మరి ఏదో ఉంది జాయింట్ సెక్రటరీ ఏదో ఒకటి ఉంది. సో వీళ్ళిద్దరు అంటే ఇక్కడ న్యూస్ వాళ్ళే తయారు చేస్తారు, న్యూస్ మీద విశ్లేషణ వాళ్ళే తయారు చేస్తారు. దాన్ని చూసేది మాత్రం వైసీపీకి సంబంధించినటువంటి పెయిడ్ బ్యాచ్ చూసి ఆహా ఇదే మాది ఇదే అంటే రియాలిటీని టచ్ చేయడంలో వాళ్ళు ఎక్కడ వైఫల్యం చెందుతున్నారో కారణం నేను చెప్తున్నా. ఒక కుక్కుడు స్టోరీని తయారు చేసి దాన్ని బలవంతంగా వైసీపీ కార్యకర్తల మెదడులో ఎక్కించే ప్రయత్నం చేస్తుంటారు. ఇప్పుడు చిన్న లాజిక్, సరే వాళ్ళ విశ్లేషణ మాట్లాడిన తర్వాత నేను మాట్లాడతాను. ముందు ఆ పనికి మాలినోడు పెట్టిన తమ్నేల్ గురించి మనం మాట్లాడదాం. ఏమన్నాడు? జూనియర్ ఎన్టీఆర్ మీద పగతోటి వల్లభనేని వంశీని అరెస్ట్ చేశాడు అన్నాడు. ఈ లెక్కలో తీసుకుంటే అసలు ఫస్ట్ అరెస్ట్ చేయాల్సింది ఎవరిని? ఆ గుడివాడ గుట్కా గారిని, అంతే కదా. ఎందుకంటే జూనియర్ ఎన్టీఆర్ ఆ రోజు హరికృష్ణ గారు బతిమలాడి ఆ లారీలు దుడుచుకునేటువంటి వాడిని, అరే మా అబ్బాయి పెళ్ళికి గుడివాడ నుంచి తాటాకులు పంపించాడు, అలాగే ఎంగిలి ఇస్తరాకులు ఎత్తేపించాడు, చాలా పనులు చేశాడు, కాబట్టి మేము పెంచుకున్న కుక్క అది, కాబట్టి ఆ కుక్కకి ఏదో కొంచెం గౌరవం ఇవ్వాలనుకుంటున్నాం కాబట్టి దయచేసి కొద్దిగా దయచేసి ఆ గుడివాడలో సీట్ ఇమ్మని చెప్పి బీఫామ్ చంద్రబాబు నాయుడు దగ్గర తీసుకొచ్చి పరిచయం చేసి బీఫామ్ ఇప్పించింది ఈ గుడివాడ గుట్కా గారికి. తర్వాత వల్లభనేని వంశీ అనేటువంటి వ్యక్తి సరే ఎన్టీఆర్కి సన్నిహితంగా ఉంటే ఉండొచ్చేమో, కానీ మొదట ప్రయారిటీ ప్రిఫరెన్స్ ఇచ్చింది కొడాలి నానికి. ఆ రోజు బీఫామ్ దగ్గరుండి బీఫామ్ ఇప్పించింది కొడాలి నానికి. కాబట్టి అసలు నిజంగా కానీ తెలుగుదేశం పార్టీ వాళ్ళు లేకపోతే లోకేష్ వాళ్ళ లెక్క ప్రకారం టార్గెట్ లోకేష్ అలే. లోకేష్ కానీ జూనియర్ ఎన్టీఆర్ గారి మీద పగ తీర్చుకోవాలనుకో ఫస్ట్ వేయాల్సింది లోపల వేయాల్సింది గుడివాడ గుట్కా గారిని కదా. మరి వల్లభనేని వంశీని ఎందుకు టచ్ చేశాడు? ఈ వల్లభనేని వంశీ తెలుగుదేశం పార్టీలోంచి వైసీపీలో పోవటానికి కానీ, లేదా దేవినేని అవినాష్ వైసీపీలో పోవటానికి కానీ, ఇంకా తెలుగుదేశం పార్టీలో కొంతమంది మీద భౌతిక దాడులు చేయటానికి కానీ, లేకపోతే తెలుగుదేశం పార్టీ కార్యకర్తల్ని అక్రమ కేసులు పెట్టి జైల్లో పెట్టడంలో కీలక పాత్ర పోషించింది కొడాలి నాని. ఆ తర్వాత నెక్స్ట్ టార్గెట్ వల్లభనేని వంశీ. మరి ఈ లెక్క ప్రకారం నిజంగా కానీ లోకేష్ పగబట్టాడు జూనియర్ ఎన్టీఆర్ మీద అనేటువంటి వాస్తవం అయితే ఫస్ట్ వేయాల్సింది కొడాలి నానిని, నెక్స్ట్ అమలు చేయాల్సింది వల్లభనేని వంశీని. కానీ ఇక్కడ వల్లభనేని వంశీని ఎందుకు అరెస్ట్ చేశారు? ఇక్కడ వాస్తవ విషయం, వాళ్ళు అధికారాన్ని అడ్డం పెట్టుకొని పిచ్చవాగుడు వాగిన మాట వాస్తవ విషయమే, నోటికి ఏదొస్తుంది మాట్లాడిన మాట వాస్తవ విషయమే. అధికారం మదంతో బలిసి ఏ మాట మాట్లాడినా ఏమవుతుందిలే, కన్ను మిన్ను కాకుండా మనల్ని ఎవడేం పీకలేరులే అని చెప్పేసి మాట్లాడిన మాట వాస్తవమే. ఫస్ట్ ఆఫ్ ఆల్ వల్లభనేని ఈరోజు నేను అడుగుతున్నా, అంటే ఈ లెక్క ప్రకారం గతంలో వల్లభనేని వంశీ చేత కొడాలి నాని చేత మాట్లాడించింది మీ లెక్క ప్రకారం జూనియర్ ఎన్టీఆర్ అని మీరు ఒప్పుకుంటారా? ఒప్పుకోరు కదా. మరి జూనియర్ ఎన్టీఆర్ ఏదో ఆ రోజు స్నేహం కొద్దీ సరే ఇమ్మని చెప్పి బీఫామ్ ఇప్పించాడు. ఇప్పించిన తర్వాత వాడు బయటికి వెళ్ళి వాడు ఇష్టాసారంగా వైసీపీ పార్టీలోకి వెళ్ళి నా అంతటోళ్ళు లేడు, నేను పెద్ద పోటుగాని అది ఇది అని చెప్పేసి ఏదో విర్రవీగాడు. సరే వాళ్ళిద్దరి మధ్య ఇప్పుడు తెలుగుదేశం పార్టీతో పన్నంత మాత్రాన మన మధ్య ఫ్రెండ్షిప్ కట్ చేసుకోవాలని ఎవడు చెప్పడు, అది చెప్తే మూర్ఖత్వంగా ఉంటుంది. కాబట్టి మేమెవరం కూడా jagan యొక్క డైరెక్షన్లో వల్లభనేని వంశీ కొడాలి నాని మాట్లాడారని మేము అనుకుంటాం తప్ప నుంచి జూనియర్ ఎన్టీఆర్ మీద ఎన్టీఆర్ మాట్లాడించని మేము అనుకోము. ఒకటి. రెండవది, తెలుగుదేశం పార్టీ శ్రేణులు ఎక్కడ జూనియర్ ఎన్టీఆర్ని ఒక చిన్న విషయంలో మాత్రమే జూనియర్ ఎన్టీఆర్ గారిని వ్యతిరేకిస్తున్నారు. అది ఎక్కడయ్యానంటే అంతకుముందు చెత్త వాగుడు ఎన్ని వాగినా కూడా మేము పట్టించుకోలేదు, దాని గురించి అసలు ఎవరు అడగలేదు. ఎందుకంటే అధికారం ఉంది కదా అనే మదంతో వాడు మాట్లాడాడు. అధికారం దిగిపోయిన రోజు వాడు కళ్ళు బయర్లు గమ్మేలాగా సమాధానం చెప్పాలని తెలుగుదేశం పార్టీ శ్రేణులు వెయిట్ చేసిన మాట వాస్తవం. అయితే ఎప్పుడైతే చంద్రబాబు నాయుడిని తిట్టినప్పుడు, లోకేష్ని తిట్టినప్పుడు, చంద్రబాబు నాయుడిని మీ అయ్య ఖర్జూర నాయుడా లేకపోతే లోకేష్ని పప్పు నాయుడా అది ఇది ఈ మాట్లాడినప్పుడు మేము ఎప్పుడు పట్టించుకోలే. ఎందుకంటే రాజకీయాలలో స్వతహాగా అధికారం ఉన్నప్పుడు కౌంటర్ చేయాలి. ఎవడి స్థాయి తగ్గుడు, తెలివి కల్లవాడు చక్రంగా మాట్లాడతాడు. ఇలాంటి థర్డ్ గ్రేడ్ నాయకులు రోడ్ సైడు కిల్లీలు పాన్పరాకులు తిని లారీల్లో ప్రయాణించి లారీలు దుడుచుకున్న నాకు తెలిసి లారీ డ్రైవర్లు, లారీ క్లీనర్లు కూడా ఇటువంటి భాషను వాడరు. ఇంకా మారుమూల ఎక్కడో మరీ చదువుకి అన్నిటికీ దూరం అయినటువంటి అజ్ఞానంలో ఉన్నటువంటి వ్యక్తులు అలాంటి వాడు భాషను వీళ్ళు మాట్లాడుతున్నారు. కాబట్టి సహజంగానే వాళ్ళు ప్రతిపక్షాన్ని కౌంటర్ చేయడం కోసం ఇటువంటి భాషను వాడుకుంటుంటారు, తప్పులేదు. సో వాళ్ళ నాయకుడు కూడా వాళ్ళని ఎంకరేజ్ చేస్తున్నారు, తప్పులేదు మేము అనుకున్నాం. ఎప్పుడు కూడా దాన్ని అసలు మేము జూనియర్ ఎన్టీఆర్కి ఆపాదించలే. ఎప్పుడైతే నారా భువనేశ్వరి గారిని నిండు శాసనసభలోనూ అసలు మొదట అవమానించడానికి కారణమైనటువంటి పదాలను వల్లభనేని వంశీ వాడినప్పుడు ఆ రోజు జూనియర్ ఎన్టీఆర్ కానీ లేకపోతే ఆయన తమ్ముడు ఇద్దరు కళ్యాణ్ రామ్ కానీ గట్టిగా వార్నింగ్ ఇచ్చి ఉండాల్సిందే. ఎందుకంటే చంద్రబాబు నాయుడు అనేటువంటి ఒక వ్యక్తి పొలిటికల్గా మీరు చూసుకోండి, తప్పులేదు. కానీ నారా భువనేశ్వరి అనేటువంటి ఒక వ్యక్తి మీ నాన్నగారి చెల్లెలు, అంటే నీకు మేనత్త కాబట్టి మేనత్త మీద అటువంటి భాషను వాడినప్పుడు ఖచ్చితంగా నాన్ననన్నా మేనత్తనన్నా ఆ పౌరుషం అనేది, ఆ రోషం అనేది ఖచ్చితంగా రావాలి. కాబట్టి ఆయన రియాక్ట్ అయినటువంటి విధానం అంతగా లేదు అని మేము అనుకున్నాం. సో అంతకుమించి అక్కడెక్కడా కూడా ఎన్టీఆర్ గారిని మేము బాయ్కాట్ చేసింది లేదు, ఎన్టీఆర్ గారిని మేము అవమానపరిచింది లేదు. ఎవరో ఒకరిద్దరు ఏదో ఆ ఎమోషన్స్లో పోస్టులు పెట్టుంటే పెట్టుండొచ్చు, కానీ మిగతా విషయాలలో ఎక్కడ ఇప్పుడు ఎన్టీఆర్ గారిని ఎందుకు ఆపాదిస్తున్నారు వీళ్ళు అంటే లోకేష్కు ఎన్టీఆర్ మధ్య కమ్యూనికేషన్ గ్యాప్ పెంచాలనే ఇదేగా రాజకీయంగా మీరు చేసేది. ఇప్పుడు మీరు అన్న లెక్క ప్రకారం మరి ఆ రోజు ఈ మాటలన్నీ జూనియర్ ఎన్టీఆర్ మాట్లాడిస్తాడా? వాళ్ళ మేనత్త మీద మాట్లాడించారు మీరు ఒప్పుకోండి, మీరు సాక్షి పాపగండం చేస్తుందా దాన్ని? కాబట్టి రాజకీయాలు వేరు, ఫ్రెండ్షిప్ వేరు. అట్లాగే పాలిటిక్స్ అమలు చేసేటప్పుడు ఖచ్చితంగా ఆ రోజు వాగాడు కాబట్టి దానికి తగ్గ ఫలాలు ఫలితాలు అనుభవించాల్సిన సమయం దగ్గరలోకే వచ్చింది. కాబట్టి ఇప్పుడు మేమనేది ఏంటంటే జూనియర్ ఎన్టీఆర్ గారి మీద మేము పగబెంచుకోవాల్సిన అవసరం లేదు. మాకు అసలు ఎన్టీఆర్ గారు మేము ఇప్పటికీ కూడా మా ఆప్తమిత్రుడే. ఆయనకి ఏ రోజు ఏ ఇబ్బంది వచ్చినా, ఏ సహాయం కావాల్సి వచ్చినా మొత్తం తెలుగుదేశం పార్టీ సైన్యం ఆయన వెనకాల నిలబడుతుంది. ఆయన పార్టీకి అవసరమైన రోజు ఖచ్చితంగా ఏదైనా చిన్న చిన్న ఫీలింగ్స్ ఉంటే అవన్నీ పక్కన పెట్టేసుకొని వెళ్ళిన రోజు ఖచ్చితంగా ఆయన పార్టీ కోసం పనిచేయడానికి సంసిద్ధమై ఉన్నారు. సో సినిమాలలో ఇప్పుడున్నటువంటి నందమూరి వంశంలో ప్రజెంట్ ఏదో రేపు బాలకృష్ణ కుమారుడు కానీ వచ్చినంత వరకు కూడా ఇంకా కొన్ని పౌరాణికంగా కొన్ని చరిత్రలో ఇప్పటివరకు వేయనటువంటి కొన్ని క్యారెక్టర్స్ ఏవైతే ఉన్నాయో అవన్నిటిని ఆ స్థానాన్ని ఫుల్ఫిల్ చేయడానికి నందమూరి కుటుంబం తరపు నుంచి ఎన్టీఆర్ గారు సంసిద్ధమై ఉన్నారని మేము అనుకుంటున్నాం. కాబట్టి ఇక్కడ మీరు జూనియర్ ఎన్టీఆర్ గారి మీద మేము పగ పెంచుకున్నాం ఇవన్నీ ఏంటయ్యానంటే తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకి జూనియర్ ఎన్టీఆర్ ఫ్యాన్స్ మధ్య ఒక అఘాతాన్ని సృష్టించడం కోసం మీరు చేస్తున్న ప్లాన్. మేము ఒకటే మాట, ఆ రోజు చెత్త వాగుడు వాగినందుకు ఖచ్చితంగా ఈరోజు ప్రతీకారం తీర్చుకున్నామంటే డెఫినెట్లీ దానికి నేను కట్టుబడే ఉన్నా, దానికి నేను కట్టుబడే ఉన్నా. ఎందుకంటే ఈరోజు తెలుగుదేశం పార్టీ ఆఫీస్ మీద దాడి చేసిందో లేకపోతే ఒక వ్యక్తిని అరెస్ట్ చేసి బంధించి బెదిరించిన దానికంటే కూడా ఒక రాజకీయ నాయకుడి అయి ఉండి ఒక పార్టీని సిద్ధాంతం మీద నువ్వు గెలిచి ఆ పార్టీ ఆ బీఫామ్ ఇచ్చినటువంటి నాయకుడి యొక్క భార్య మీద, అలాగే ఎన్టీఆర్ గారి మీద, ఎన్టీఆర్ గారి ఎన్టీఆర్ గారి కుమార్తె మీద ఇటువంటి వ్యాఖ్యలు చేయటం అనేది ఖచ్చితంగా ఇంత క్షమించరానటువంటి నేరం. దానికి ఖచ్చితంగా శిక్ష పడాలి అని నేనైతే బిలీవ్గా నమ్ముకుంటున్నా. బట్ దానికి మేము దాని గురించి మాట్లాడినా కొమ్మినేని శ్రీనివాస్ నేను అప్రిషియేట్ చేసేవాడిని. కానీ జూనియర్ ఎన్టీఆర్ గారి మీద పగ పెంచుకోవడానికి చేసిన ఈ చెత్త వాగుడు వాగటం అనేది వైఎస్ఆర్సీపీ పార్టీకి ఇది ఇలాంటి చెత్త. ఎందుకంటే చూడండి, అందులో ఒక సమస్య అంటే ఇలాంటి టాపిక్ని తెచ్చేది వైసీపీ వాడే, దాని మీద విశ్లేషణ చేసేది వైసీపీ ఛానల్కి సంబంధించిన వాడే, దాన్ని ఇంకొకరు అంటే చర్చ కొనసాగించడానికి ఉపయోగించేవాడు వైసీపీ వాడు. దీన్ని మొత్తం చూసేది మాత్రం వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించిన సోషల్ మీడియా నాయకులు, కార్యకర్తలు. వాళ్ళు చూసి ఓహో ఆహా మనకి ఇంకా హైప్ వచ్చేసింది, మనం పైకి వెళ్ళిపోతాం. కానీ రియాలిటీలోకి వచ్చేసరికి సాక్షి ఛానల్ని బ్యాన్ చేశారు. ప్రజలు సాక్షి ఛానల్ చూడటాన్ని మర్చిపోయారనేది మాత్రం 100కు 100% నిజం. ఈ కొమ్మినేని లాంటి వాడు ఇలాగే కొనసాగించాలి. ఖచ్చితంగా పార్టీ ఇక సింగిల్ డిజిట్కి పరిమితం అయ్యే వరకు ఈ కొమ్మినేని చేత ఇలాంటి అద్భుతమైనటువంటి విశ్లేషణ చేయించాలి. కాబట్టి ఎందుకంటే నేను క్లియర్గా చెప్తున్నాం, ఇంకా చాలా చాలా మాటలు మాట్లాడాడు గతంలో చంద్రబాబు నాయుడు గురించి ఏదో లాయర్కి ఎమ్మెల్యేకి అక్రమ చెత్త మాటలు చెత్త కూతలు మాట్లాడటంలో వైఎస్ఆర్సీపీ పార్టీలో ఇలాంటి ఈ చెత్త నాయాలు గుండానే ఆ పార్టీ సర్వనాశనం అయిపోయింది. చివరికి నాకు తెలిసి అది వైఎస్ఆర్సీపీ పార్టీ కాస్త వైసీపీ కామ పార్టీగా మిగిలిపోయే పరిస్థితి ఏర్పడింది. ఎందుకంటే ఈ చెత్తవాగుడు బంద్ చేయరు, ఈ సోది మాటలు మాట్లాడతారు, గ్రౌండ్ లెవెల్ రియాలిటీని తెలుసుకోరు. మీరు ఎందుకు ఇలా అధికార దుర్వినియోగమైంది, అధికార దుర్వినియోగమైందని చెప్పి పెద్ద ఎత్తున మాట్లాడుతున్నారే. పార్టీని ప్రశ్నించి జగన్మోహన్ రెడ్డిని ప్రశ్నించిన వాళ్ళని అరెస్ట్ చేశారు, ఇళ్లలో పెట్టి జైళ్ళలో పెట్టేశారు, అర్ధరాత్రి పూట గోడలు ధ్వంసం చేశారు, జేసీబీలు తీసుకొచ్చి వాళ్ళ ఆస్తులు నాశనం చేశారు. మరి ఇవన్నీ ఆ రోజు చేస్తే అది రాజ్యాంగబద్ధమైనటువంటి జగన్మోహన్ రెడ్డి మొగోడు, ధీరోత్తముడా? ఈరోజు చట్టబద్ధంగా అతిగా వాగినటువంటి వాడిని పనిష్ చేస్తే రాజ్యాంగ విలువలే, రాజ్యాంగ హక్కులు ఎక్కడికి వెళ్ళాయి? అంటే నేను అడిగేది ఏంటంటే వీళ్ళని ఇలాగే వదిలేయాలి, వీళ్ళు ఇష్టాసారంగా మాట్లాడతారు, దైవాధీన నిర్ణయం అని చెప్పి వదిలేయాలా? కాబట్టి ఇవన్నీ కూడా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఎవ్వరు పతివ్రతలేం కాదమ్మా. ఇవి సందర్భానుసారంగా అధికారం ఉంది కదా అని పెచ్చు రేగినప్పుడు ఖచ్చితంగా దానికి తగ్గట్టు ప్రతిఫలాలు, ఫలాలు అందించాల్సిన సమయం దగ్గరలోనే ఉంటుంది. ఇవాళ వల్లభనేని వంశీ, ఇక 4-5 రోజులు పోతే ఆ కొడాలి నాని, తర్వాత ద్వారంపూడి చంద్రశేఖరు, ఇలా ఒకటి తర్వాత ఒకటి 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 వరుస పెట్టుకుని అందరూ లోపల పోవాల్సిందే. ఈ చెత్త అంతా కూడా క్లీన్ చేయాల్సినటువంటి బాధ్యత ప్రజలపైన కూడా ఉంది. ఎందుకంటే అసెంబ్లీలో రాజకీయాల్లో మాట్లాడుకోవాలి, లేకపోతే ప్రజల సమస్యల మీద మాట్లాడాలి. కానీ ఇటువంటి చెత్త రంకులు బొంకుల గురించి మాట్లాడే వెధవల్ని నిజంగా రాజకీయాల నుంచి శాశ్వత బహిష్కారం చేయాల్సిన అవసరం ప్రజలపైన కూడా ఉంది. అది గుర్తుపెట్టుకోవాలి.